Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ బీమా సంస్థ అయిన Life Insurance Corporation of India తాజాగా మహిళల కోసం మరో కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. జిఎస్టి వస్తు సేవల పన్ను తొలగించిన తర్వాత ఎల్ఐసి తీసుకొచ్చిన కొత్త ప్లాన్తో దేశవ్యాప్తంగా ఒక్కసారిగా ఎల్ఐసి ప్లాన్ పై భారీగా ఆకర్షితులయ్యారు. దేశంలోనే అతిపెద్ద బీమా సంస్థ అయిన ఎల్ఐసి సామాన్యుని లక్ష్యంగా చేసుకొని రెండు కొత్త ప్లాన్స్ తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ రెండు కొత్త ప్లాన్స్ మహిళలకు సంబంధించి అదిరిపోయే బెనిఫిట్స్తో అయితే తీసుకొచ్చింది. ఈ స్కీమే మనకి LIC Bima Laxmi, అలాగే జనసురక్ష యోజన. LIC Bima Laxmi అనేది కంప్లీట్గా నాన్ లింక్డ్ ప్లాన్. మరి తాజాగా ఈ స్కీమ్ వల్ల కస్టమర్లకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, ఎన్నేళ్ళు ఈ స్కీమ్లో కట్టాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది, వీడియోని లైక్ చేయండి. ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సామాన్యుల్ని దృష్టిలో ఉంచుకొని ఎల్ఐసి రెండు ప్లాన్స్ లాంచ్ చేసింది. LIC Jan Suraksha plan number 880, LIC Bima Lakshmi plan number 881. LIC Bima లక్ష్మిలో చేరడానికి కనీసం 18 నుంచి గరిష్టంగా 50 ఏళ్ల వయసు వరకు అయితే ఉండాలి. ఈ పాలసీ టర్మ్ 25 ఏళ్ళు, అంటే 25 ఏళ్ల పాటు బీమా కవరేజ్ అయితే ఉంటుంది. కానీ చెల్లించే ప్రీమియం మాత్రం చాలా తక్కువ. ప్రీమియం పేమెంట్ కాలం 7 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక పాలసీదారుడు తమకు నచ్చినట్టు ప్రీమియం సెలెక్ట్ చేసుకోవచ్చు, దానికి తగినట్లుగానే ప్రీమియం చెల్లించవచ్చు. అలాగే ఇందులో కనీస సమ్ అష్యూర్డ్ 2 లక్షలుగా నిర్ణయించారు. గరిష్ట పరిమితి అంటే ఏమీ లేదు. పాలసీదారులు తమకు నచ్చినట్లు 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు ఎంతైనా ప్రీమియం చెల్లించవచ్చు. ఇక ఈ పాలసీలో యాన్యువల్ ప్రీమియంపై ప్రతి ఏటా 7% చొప్పున గ్యారంటీ అడిషన్స్ అయితే ఉంటాయి. పాలసీ బీమా కవరేజ్ తో పాటు సర్వైవల్ బెనిఫిట్స్ కూడా అందిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఎల్ఐసి తీసుకొచ్చిన రెండు సరికొత్త ప్లాన్స్. తాజాగా LIC Bima Laxmi ప్లాన్ తీసుకురావడంతో మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు కూడా ఎల్ఐసిలో ఇప్పటివరకు ఎలాంటి ప్లాన్ తీసుకోకపోతే ఈ LIC Bima Laxmi ప్లాన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఎల్ఐసిలో ఏ టైప్ ఆఫ్ ప్లాన్ ఉందో కింద కామెంట్ చేయండి.